పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. balaraju, sathish, nagesh అరెస్టు చేశారు. నాగార్జున అనే నిందితుడు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుల నుంచి రెండు లీటర్ల హాష్ ఆయిల్, ఒక బైక్, మూడు సెల్ ఫోన్లు, సిరింజ్ ప్యాకెట్స్ ను స్వాధీనం చేసుకున్నారు. సీజ్ చేసిన హాష్ ఆయిల్ విలువ పన్నెండు లక్షల రూపాయల వరకు ఉంటుందని పోలీసులు చెప్పారు. నిందితులను రిమాండ్కు తరలించారు.
సిబ్బంది, సనత్ నగర్ లా అండ్ ఆర్డర్ పోలీసులు సం కలిసి సంయుక్త ఆపరేషన్లో ఈరోజు ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకోవటం జరిగింది. వారి వద్ద నుంచి సుమారు రెండు లీటర్లు హ్యాష్ ఆయిల్ స్వాధీనం చేసుకోవటం జరిగింది. దీని వర్త్ సుమారు ట్వెల్వ్ ల్యాక్స్ దాకా ఉంటుంది. వివరాల్లోకి వెళ్తే balaraju అనేటటువంటి వ్యక్తి మన మూసాపేట ఏరియాలో ఉంటాడు. He is native of Srikakulam district. ఈ పండక్కి ఊరు వెళ్ళిన తర్వాత అతనికి ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసుల్లో అరెస్ట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతకుముందు ఒకసారి మన బాలానగర్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కూకట్పల్లి పోలీసులు కూడా డ్రగ్స్ కేసులో, అదేవిధంగా ఒక మర్డర్ కేసులో కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతను నేటివ్ ఆఫ్ శ్రీకాకుళం. మొన్న సంక్రాంతి పండక్కి ఆ ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ అతనికి ఉన్నటువంటి కాంటాక్ట్స్లో చింతపల్లి ఏరియాలో నాగార్జున అనేటటువంటి వ్యక్తి నుంచి హ్యాష్ ఆయిల్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అతను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఆల్రెడీ కాంటాక్ట్స్లో ఉన్నటువంటి sathish, nagesh అనేటటువంటి వాళ్ళు ఇద్దరు కూడా బోయిన్పల్లి ఏరియాకి సంబంధించినటువంటి వాళ్ళు.